అమర్ బాగి మధ్య లవ్, హ్యాపీనెస్ అవి చూస్తూ ఉంటే భలేగా అనిపిస్తుంది అనమాట. అమర్ బాగి క్యారెక్టర్స్ మ్యాజికల్ కపుల్ అనమాట ఎప్పటికైనా కానీ. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే బాగి కాలు జారి పడిపోయిందని తెలిసి అమర్ అయితే రాథోడ్ని తీసుకొని కోల్కతా నుంచి హైదరాబాద్ అయితే వచ్చేస్తాడనమాట. ఇంకా బాగి అయితే బెడ్రూమ్లో ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా బాగి దగ్గర ఉంటారనమాట. అమర్ కూడా ఇంకా బాగి దగ్గరకు వస్తాడు. డాక్టర్ అయితే బాగి కాలుకి కట్టు కడుతూ ఉంటుందన్నమాట. ఏమైంది బాగి, ఎలా జరిగింది అసలు ఇదంతా అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదండి, నేనైతే బట్టలు ఆరేసి వస్తున్నాను, అక్కడ మెట్ల పైన అయితే వాటర్ ఉన్నది నేను చూసుకోలేదు, ఇంకా వాటర్ పైన కాలు వేసి జారి పడిపోయాను అనేసి బాగి చెప్తూ ఉంటుందన్నమాట. నాన్న అమర్, ఇవాళైతే బాగి అయితే పెద్ద ప్రమాదం నుంచే బయటపడింది తెలుసా అనేసి నిర్మలమ్మ అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ మెట్ల మీద అసలు వాటర్ ఎందుకు వచ్చాయి అనేసి అమర్ అంటూ ఉంటే, అమర్ బాగి అయితే అక్కడే బట్టలు ఉతికింది, ఆ వాటర్ ఏమన్నా కొద్దిగా పడుంటాయి, అందుకే కాలు జారి పడుండొచ్చులే అనేసి మనోహరి అయితే కవర్ చేస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ డాక్టర్ అయితే కాలుకైతే కట్టు కట్టేసి, బాగీ గారు మీరైతే 4 డేస్ బెడ్ రెస్ట్ ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే అయితే ఈ పెయిన్ తగ్గుద్ది అనేసి డాక్టర్ చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. అయినా కానీ అసలు 4 డేస్ బెడ్ రెస్ట్ అంటే బాగీని ఎవరు చూసుకుంటారు అనేసి నిర్మలమ్మ సదాశివం అయితే అంటూ ఉంటారు. ఇంకా అనామిక కూడా ఇంకా నిర్మలమ్మ సదాశివం వంక చూస్తూ ఉంటుందన్నమాట. నాన్న అమర్, నేనైతే చూసుకోలేను నాన్న బాగీనైతే, నేను చాలా పెద్దదాన్ని కదా, వయసు అయిపోయింది కదా అనేసి నిర్మలమ్మ సదాశివం వాళ్ళు తప్పుకుంటారనమాట. అయినా నాకు కూడా పిల్లల్ని చూసుకునేసరికి టైం అంతా అయిపోతుంది, నేనైతే బాగీని చూసుకోలేను అనేసి అనామిక చెప్పేస్తానమాట. అయినా కానీ అమర్, బాగీనైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసేయి, వాళ్ళే చూసుకుంటారు అనేసి మనోహరి అంటూ ఉంటే, అయినా కానీ అసలు బాగీ పుట్టినిల్లు ఇదే కదా అసలు, అయినా కానీ బాగీని నేనే చూసుకుంటాను అనేసి అమర్ అంటూ ఉంటే, అయినా అమర్ పోయినసారి కూడా నువ్వు చూసుకోలేక చాలా ఇబ్బంది కష్టపడ్డావు కదా, నువ్వు బాగీని ఎలా చూసుకోగలవు అనేసి మనోహరి అంటూ ఉంటే, అయినా కానీ నా భార్యను నేను చూసుకోవడానికి నాకేంటి ఇబ్బంది, నాకు కష్టంగా ఉన్నా కానీ నేను నా బాగీని అయితే చూసుకుంటాను, బాగీ ఇక్కడే ఉంటుంది అనేసి ఇంకా అమర్ అయితే చెప్తూ ఉంటే ఇంకా బాగీ అలాగే అమర్ వంక చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ అయితే బాగీకి కట్టుకట్టిన కాల్ని అలాగే పట్టుకొని బాగీని చూస్తూ ఉంటాడనమాట. బాగీ కూడా అలాగే చూస్తూ ఉంటుందన్నమాట అమర్ని, భలే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.